సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో anti drugs youth force organiser తోట కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్యతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. గ్రామానికి చెందిన యువత 2K రన్లో పాల్గొని డ్రగ్స్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విదేశాల్లో ఉన్న డ్రగ్స్ మహమ్మారి నేడు భారతదేశ యువతపై ప్రభావం చూపుతుందన్నారు. డ్రగ్స్కు బానిసైన యువత తమ జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలోనే అనుకుంటా, మా కమలాకర్ భాయ్ చెప్తున్నాడు, ఇది మన దుబ్బాక నియోజకవర్గం కాదన్నా మొత్తం రాష్ట్రంలోనే ఒక మనందరి ఆధ్వర్యాన, ఎమ్మెల్యే ఆధ్వర్యాన నిర్వహించడము మన రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమం. మరి మన ధర్మారంలో రావడం, మరి ధర్మం గెలుస్తుంది, ధర్మారం కూడా గెలుస్తుంది ఖచ్చితంగా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తున్నది. దీన్ని ఖచ్చితంగా మరి మనం ఏదైతే దేని మీద అయితే పోరాటం చేస్తున్నామో మత్తు పదార్థాల మీద, మరి ఖచ్చితంగా ఇక్కడి నుంచే సక్సెస్ అవుతుందని చెప్పి ఆ భగవంతుణ్ణి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మరి చాలామందికి గ్రామాలల్లో డ్రగ్స్ అంటే కొందరికి మాత్రమే తెలుసు. కొద్ది చదువుకున్న వాళ్ళకు, అవేర్నెస్ ఉన్న వాళ్ళకు, యువకులకు మాత్రమే ఈ డ్రగ్స్ అంటే ఏందో కొద్దిగా అవగాహన ఉంటుంది. పాపం కొందరు పేదవాళ్లకు, ఏం తెలియని వాళ్ళకు, వ్యవసాయం చేసుకొని కూలీనాలు చేసుకుంటే వాళ్ళకు ఆ డ్రగ్స్ అంటే ఏందో, డ్రగ్స్ డ్రగ్స్ అనుకుంటూ వచ్చారు మా ఊర్లలోకి, అదేందో అని కొత్తగా అనుకుంటారు. ఇది డ్రగ్స్ అంటే ఏమి కాదమ్మా. వెనకటికి మనం వాళ్ళ సుట్టపోడు వస్తాను పొద్దుకితే ఒక కళ్ళు సీసా తెచ్చుకొని తాగేది. అది మెల్లమెల్ల మెల్లమెల్ల కళ్ళు పోయి బీరు అయింది. బీరు పోయి విస్కీయో ఇంత సారనో గీరనో మనం ఇదివారదాకా ఈ నేళ్ళ నుంచి పెద్ద మనుషులు తరతరాల నుంచి అదే నడుస్తున్నది. అయితే కళ్ళు సీసా లేకుంటే ఇంత విస్కీ, ఇంత బీరు, ఇంత నాటుసారా గంత మట్టుకే మనకు ఊర్లలో అలవాటు. ఈ డ్రగ్స్ బుక్స్ అంటే ఏందో ఎవరికి తెలియదు. ఇవాళ దాన్ని కూడా అది సరిపోతలేదు మనకు యువతకు కానీ పిల్లలకు కానీ. అది ఇంకా కూడా ఇంకా ఏమో ఉంటుంది, అది తింటే ఇంకా ఏమో వస్తుంది, ఇంకా నిషా బాగా వస్తుంది, ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఈ కొత్త తరం డ్రగ్స్ను మరి భారతదేశంలో మన దేశంలో కూడా పక్క దేశాల నుంచి మెల్లమెల్ల మెల్లమెల్ల మన దేశంలోకి వచ్చింది. ఇది పంజాబ్ల, హర్యానాలో మన దేశంలో భద్రత కోసం మిలిటరీ వాళ్ళు కానీ బార్డర్లో కానీ పంజాబ్ హర్యానా వాళ్ళు బాగా 7 ఫీట్లు ఉంటారు, మంచిగా ఆజానుబావుగా ఉంటారు, వాళ్ళందరూ ఆర్మీలో పోతారు. అయితే పక్క దేశాలు, శత్రు దేశాలు ఏం చేస్తాయి అంటే 10-15 ఏళ్ళ కింద చరిత్ర చెప్తున్నాను నేను. వీళ్ళని ఎట్లనన్నా కుంగ తీసుకోవాలి, వీళ్ళ కుటుంబాలను నాశనం చేయాలి, వీళ్ళకి ఏదో ఒకటి దురలవాటు చేయాలని చెప్పి మరి వాళ్ళు పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో సౌత్ ఆఫ్రికా అట్లాంటి దేశాల నుంచి ఈ మత్తు పదార్థాలను తెచ్చి వాళ్లకు కుటుంబ సభ్యులకు అలవాటు చేసేది.
వాళ్ళు ఒకప్పుడు పంజాబ్ పోతే రోజు పొద్దుగా లేవగానే 2-3 లీటర్ల పాలు తాగేటోళ్ళు వాళ్ళు. మధ్యాహ్నం 2-3 లీటర్ల మజ్జిగ తాగేటోళ్ళు. మంచిగా జొన్న రొట్టె ఇవన్నీ తిని దేశంలో కాదు ప్రపంచంలోనే పంజాబ్ హర్యానా యువకులకు 7 ఫీట్లు ఉంటారు, ఆజాన్ బావులు ఉంటారు అని చెప్పి ఒక మంచి పేరు ఉండే గతంలో. మంచి అందము, మంచి రెడ్డుగా చాలా బాగుండేది వాళ్ళు. ఇవాళ పంజాబ్ హర్యానా పోయినట్లయితే అంత గింత గింత అయ్యారు పొట్టిగా, ఆ డ్రగ్స్కి అలవాటై. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళేమో ఆర్మీలనో నేవీలనో బార్డర్లనో అక్కడక్కడ మన మిలిటరీలో ఉండి మన దేశాన్ని కాపలా కాస్తే పాపం వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఒక కుట్రపూరితంగా వాళ్ళ కుటుంబాలు ఖరాబ్ కావాలి.
వాళ్ళు మనల్ని మంచిగా చదివిపియాలి, నా కొడుకును డాక్టర్ని చేయాలి, ఇంజనీర్ని చేయాలి, ఒక గొప్ప ఉద్యోగం సంపాదించాలి నా కొడుకు అని చెప్పేసి మనల్ని చదివిపిస్తూ ఉంటే మనము ఏం చేస్తా ఉన్నాం? మన యువకులంతా కూడా బర్త్డే పార్టీల పేరుతోటి, దోస్తాన్ల పేరుతోటి, రకరకాల వ్యాపకాలతోటి వాళ్ళంతా కూడా డ్రగ్స్కు బానిసైపోయి ఈరోజు మన పల్లెటూర్లలో కూడా చాలా మంది బానిసై రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ గ్రామాల్లో, మన గ్రామాల్లో ముఖ్యంగా మిరుదొడ్డి మండలంలో ఈ డ్రగ్స్ రహిత మిరుదొడ్డి మండలంగా మనం నిర్మాణించుకోవాలని చెప్పేసి మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి 10 గ్రామాల్లో ఈ రోజు ఈ ధర్మారం గ్రామంలో ప్రారంభించినటువంటి ఈ రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని మనం ప్రతిరోజు ప్రతి ఒక్క గ్రామంలో నిర్వహించి 10 రోజుల పాటు నిర్వహించుకొని మనం మిరుదొడ్డిలో 22 తారీఖు నాడు మనం పూర్తిగా అవగాహన కల్పించి మన మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి యువకులకందరికీ కూడా డ్రగ్స్ మీద అవగాహన కల్పించి డ్రగ్స్ కు దూరం చేసి పెద్ద ఎత్తున మిరుదొడ్డిలో మనం కార్యక్రమం నిర్వహించుకోబోతా ఉన్నాం మిత్రులారా. అయితే మన గ్రామీణ ప్రాంతాల్లో పేదోళ్ళు ఉంటారు, చాలా మంది కష్టం చేసుకొని బతికేటోళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా డ్రగ్స్ కు దూరంగా ఉండాలని చెప్పేసి పిలుపునిస్తూ, ఎప్పుడైతే మనం డ్రగ్స్ కు దూరం కాలేకపోతామో మన జీవితం అంతటితోటి అంతరించిపోతుందని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అయితే డ్రగ్స్ కు ఏ విధంగా అయితే దూరం అవుతామో మనం ఫిజికల్ ఫిట్నెస్ మీద కూడా అంతే దృష్టి పెట్టాల్సి ఉంటది. ఎప్పుడైతే ఒక యువకుడు ఫిజికల్ ఫిట్నెస్ మీద దృష్టి పెడతాడో ఖచ్చితంగా ఇట్లాంటి మాదక ద్రవ్యాలకు కావచ్చు, మత్తు పదార్థాలకు కావచ్చు, కొంచెం కొంచెంగా దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీరందరూ కూడా ప్రతి ఇంట్లో డ్రగ్స్ కు వ్యతిరేకంగా డ్రగ్స్ వాడకూడదు అనేటువంటి అవగాహన కల్పిస్తారని చెప్పేసి అవకాశం కల్పిస్తూ నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం.